కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, కౌన్సిలర్లు, ఎంపీపీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున బీజేపీలో చేరారు. వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని, వైసీపీ ప్రభుత్వంలో వారు చెప్పినట్టు వినాలి తప్ప తోలుబొమ్మలుగా మారామని, వార్డుల్లో ఓటేసిన ప్రజలకు వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేని పరిస్థితి నెలకొందని అన్నారు. అందుకని అభివృద్ధి కోరుకుంటూ బీజేపీలో చేరడం జరిగిందని తెలిపారు. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి అడుగుజాడల్లో ఆయనకు సహకారాలు అందిస్తూ వెన్నంటే ఉండి అభివృద్ధి చేస్తామని తెలిపారు.
అయ్యా, ఎస్సీ ఎస్టీలకు కానీ బడుగు బలహీన వర్గాల్ని కానీ గుండెల్లో పెట్టి చూసుకునే వ్యక్తి డాక్టర్ పార్థసారథి. అటువంటి మీద అటువంటి నన్ను నా మీద నిజంగా ఎవరన్నా కేసు పెడితే అసలు కేసు తీసుకుంటారా అని అడుగుతా ఉన్నా. ఈ ఊర్లో పోలీసులకు తెలుసు, ఈ ఊర్లో జడ్జిలకు తెలుసు, ఈ ఊర్లో ప్రజలకు తెలుసు, ఈ ఊర్లో నాయకులకు తెలుసు. నేను ఎస్సీ ఎస్టీలు బీసీలతో బలహీన వర్గాలతో మైనారిటీలతో ముస్లిం క్రిస్టియన్స్తో ఎలా ఉంటానో.